వెంబడించి పశువుల పాకను చేరి సాగిలపడి పూజించిరి, కానుకలే అర్పించిరి. నీదు హృదయంబును తనకై కానుకగా నేడే సమర్పించుము. నీదు హృదయంబును తనకై కానుకగా నేడే సమర్పించుము. కన్యమరియ గర్భము నుండి రక్షకుడు జన్మించాడు, మానవాళి రక్షణ కొరకు మనిషిగా వచ్చాడు. కన్యమరియ గర్భము నుండి రక్షకుడు జన్మించాడు, మానవాళి రక్షణ కొరకు మనిషిగా వచ్చాడు. నీకై దిగి వచ్చెను, నిన్ను ప్రేమించెను, నీకు తోడై ఉండును. నీకై దిగి వచ్చెను, నిన్ను ప్రేమించెను, నీకు తోడై ఉండును.
రండమ్మా ప్లీజ్. హలో, మెట్ల దగ్గర ఎవరైనా ఒకరు వాలంటీర్గా ఉండండి. మన వాళ్ళే కమిటీలో ఎవరైనా పెద్దలు, యూత్లో నుంచి కమిటీ వాళ్ళు ఎవరైనా ఒకరు మెట్ల దగ్గర కాపులుగా ఉండి ఎవరు మెట్లెక్కకుండా అక్కడ ఒకరు కూర్చోవలసిందిగా మనవి. అందరు కిందికి దిగండి. షార్ట్ సర్క్యూట్ అయినా కింద పడ్డ ప్రమాదం కాబట్టి దయచేసి ఎవరు పైన ఉండడానికి వీల్లేదు. అందరు కిందికి రండి. వాళ్ళు దిగాక ఒకరు మెట్ల దగ్గర వాలంటరీగా ఉండండి, ఎవరు ఎక్కకుండా చూడండి.
హలో.
రక్షకుడు పుట్టాడు, శిక్ష నొడగొట్టాడు. రక్షకుడు పుట్టాడు, శిక్ష నొడగొట్టాడు. పాకలోన పుట్టి చూడ చక్కనైన శ్రీనోడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. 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 ఆకాశము సింహాసనము, భూమి తన పాదపీఠము. నోటి మాటతో సృష్టి చేసి శాసించగలిగిన సమర్థుడు. ఆకాశము సింహాసనము, భూమి తన పాదపీఠము. నోటి మాటతో సృష్టి చేసి శాసించగలిగిన సమర్థుడు. అంత గొప్ప దేవదేవుడు మనకై అరుదించిన రోజు. అంత గొప్ప దేవదేవుడు మనకై అరుదించిన రోజు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు.
గొప్పవాడు రాజుల రాజు, మనసున్న మహారాజు, నీవు నేను చేరలేమని మనల చేరా వచ్చాడు. గొప్పవాడు రాజుల రాజు, మనసు ఉన్న మహారాజు, నీవు నేను చేరలేమని మనల చేరా వచ్చాడు. అంత గొప్ప ప్రేమమయుడు మనకై అరుదించిన రోజు, అంత గొప్ప ప్రేమమయుడు మనకై అరుదించిన రోజు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. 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 జామురాత్రి చలిమంటలతో గొల్లని చలి కాయుచుండగా, గొప్ప వెలుగు వారిని కమ్మి ఒకరికొకరు కలవరపడగా. జామురాత్రి చలిమంటలతో గొల్లని చలి కాయుచుండగా, గొప్ప వెలుగు వారిని కమ్మి ఒకరికొకరు కలవరపడగా, దూత చెప్పిన మాటలు వినిరి గంతులేచు చూడవెళ్ళిరి. దూత చెప్పిన మాటలు వినిరి గంతులేచు చూడవెళ్ళిరి. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు.
శిక్షనోడగొట్టాడు, రక్షణోడగొట్టాడు, శిక్షనోడగొట్టాడు, పాకలోన పుట్టి చూడ చక్కనైన చిన్నోడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు. వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు.
ఈ సమయంలో తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో సంఘ సహాయ కార్యదర్శి ఎం హిజ్కియా గారు ముందుకొచ్చి ప్రార్థనలో నడిపిస్తారు. మరి ప్రత్యేకమైన పాటలు కొంతమంది అడిగారు. మరి సంఘ కౌన్సిల్ వారు ప్రోగ్రామ్ షీట్ చేశారు. ఒకరికి ప్రైవేట్గా ఇస్తే మళ్ళీ ఇంకొకరు బాధపడతారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ షీట్ని ఫాలో అవుతే బాగుంటుంది అన్న ఉద్దేశం ద్వారా దీన్ని ఫాలో అవుతున్నాం. కాబట్టి దయచేసి మీరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు పాటలు ముగించబడ్డాయి. తిరిగి దేవుని వాక్యంలోకి వెళ్తాం కాబట్టి దయచేసి గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థన.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ముందుగా ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తున్నాను. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా దేవ, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిత్యం నిరంతరం ఉన్న దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవ, మీకే స్తోత్రాలు. మరొకసారి దేవ, మరి ఎంబి యెరూషలేం సంఘం తరపున మరి ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటకు మీరిచ్చిన దేవా ఈ సమయం కొరకు కూడా మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. దేవా, మరి ఇంతవరకు మీ కృపలో గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడి రక్షించి నడిపించారు దేవా. ఈ సాయంకాలం మరొకసారి మేము మరి ఈ సెలబ్రేషన్స్లో మరి దేవా మీ వాక్యాన్ని వింటుండగా మాకు సహాయం దయచేయమని బ్రదర్ కమలా రాజేష్ గారిని మా మధ్యకు చేర్చినందుకు కూడా మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మరొకసారి సంఘ కాపరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా సహాయం దయచేయమని ఈ సాయంకాలం ఈ దేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మరి దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది విన్నపాలు మా ప్రభుని మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి స్పీకర్ పరిచయాన్ని మనం విందాం. మన మధ్యలో బ్రదర్ ఏ జోసెఫ్ గారు ముందుకొచ్చి, ఎం జోసెఫ్ గారు ముందుకొచ్చి స్పీకర్ పరిచయాన్ని అందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
సమయం ఇచ్చిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా సంఘ కాపరికిని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మనకు వాక్య సందేశాన్ని అందించుటకు వచ్చిన స్పీకర్గా ఉంటున్న అన్న పేరు బ్రదర్ జె kamal rajesh గారు ఫ్రమ్ విజయవాడ. అన్న ఎంఎస్సి బిఈడి చదువుకున్నారు, ఎంఎస్సి మైక్రోబయాలజీ. అన్న భార్య పేరు మెర్సీ. అన్నకు ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. రక్షింపబడినది 1996. EU background కలిగి UESI, Union of Evangelical Students of India, అక్కడ నుండి ప్రారంభమై ఇప్పటి వరకు అన్న ఆ మినిస్ట్రీలోనూ పరిచయం ఉంటూ కొనసాగుతూ ఉన్నారు. ఫుల్ టైం వర్కర్గా 2011వ సంవత్సరం నుండి ఫుల్ టైం వర్కర్గా ఉన్నాడు. అన్న ఫుల్ టైం వర్కర్ రాకముందు మైక్రోబయాలజీ అనే సబ్జెక్ట్ను కాలేజీ విద్యార్థుల మధ్య లెక్చర్గా పనిచేశారు. అన్న ప్రస్తుతం అంత్యోకయ మినిస్ట్రీలో ఫుల్ టైం వర్కర్.